లేదు, మబ్బు లేదు, మాయ లేదు.
మెరుపు లేదు, మాయ లేదు.
పార్వతి పార్వతిని లక్ష్మీదేవి, సరస్వతి, మేము ముగ్గురము ఏరన్లము
అవును, ముగ్గురు ఒక దగ్గర ఉండరు ఎప్పుడు. ముగ్గురు ఆదిశక్తులు ఆదిశక్తి అవుతారు, ఒకడు కలవరు, వేరు వేరే ఉంటారు.
పచ్చిసలు ఆడుకుంటున్నాం ఇక్కడ.
మీరు ముగ్గురు ఒక్క దగ్గర ఉండరు అని చెప్తున్నాడు కదా, ఉండరు.
ఎవరిదో కంటి శోకం,
నువ్వే ఉన్నావు ఒకదానివి.
కంటి శోకం ఎవరిదో నా ముత్యాల కొంగు నాని బాగా బరువు అవుతున్నది.
ఆ పార్వతి, అవునా పార్వతి, నీ కొంగునాడు చాలా బరువుగా ఉన్నదా?
ఎవరిదండి అది? అవను అవనండి.
ఆకాశం నుంచి వర్షం కురచలేదు, కురవలేదు, నీ కొంగునాడ లేదు, బరువుగా లేదు అంటున్నావు.
అవను అవను
పార్వతి, ఆకాశం నుంచి వానకులోక పోయినా ఈ భూలోక నరలోకమంతా మనము తయారు చేసిన నరులున్నారు.
అవను.
ఈ దేశమంతా కలిసి మగవారు వందరు మన బిడ్డలే, ఆడవారు వందరు మన కుమారులు ఉన్నారు
ఆడవారు అందరు బిడ్డలు, మగవారు అందరు మన కొడుకులు అంటారు.
బిడ్డలు అని. కానీ ఈనాటి రోజున నువ్వు పట్టిన నేను మన్నిక పట్టిన ఒకటే అన్నారు.
అవను.
ఎలాంటి మాట అంటే మన భక్తురాలైన సత్యశీలపురి పట్టణము రారాజు సత్యశీల మహారాజు అమ్మాయి మరి సత్యావతి దేవి వాడికి మనగా చూడ చక్కని సుతడు కావాలని మన గుడి వద్దనే వరవబట్టారు.
అవునా?
అటువంటి వేడ్చిన సత్యవంతులు వేడ్చిన శోకము నీ కొంగునాని చాలా బరువుగా ఉన్నది దేవి.
స్వామి, నేలన పోయే సీమకు సంతానం ఇచ్చావు, పైన పోయే పచ్చికి సంతానం ఇచ్చావు, ఆవుకు సంతానం ఇచ్చావు.
ఆ
కానీ సీమని ఆగలేకపోతే సీమ కూడా కదలబోదు.
అవును అవునా,
వాళ్ళు మన భక్తులు ఉన్నారు.
భక్తులున్నారు.
సత్యం మెచ్చాను, భక్తి మెచ్చాను. ఆ గుడి దాకా వెళ్ళిపోయి దిక్కులేని వారాలకు దీన రక్ష కూడా
ఆహా, వెళ్ళి దిక్కులేని
ప్రజలాగా పాడుటన పరమేశ్వర మృతి వెయ్యా.
ప్రజలాగా పాడుటాన పరమేశ్వరమును తీవయ్యా.
గుడి దాకా నువ్వు వెళ్ళి పోవా శివశంకరుడా.
గుడిదాకా నీవు వెళ్ళిపోవా శివశంకరుడా.
వాళ్ళ భక్తి మెచ్చాను, సత్యం మెచ్చాను.
అవును,
అందాక వెళ్ళిపోయి తప్పక సరే సంతాన ఫలం ముడిగట్టి రండి స్వామి.
పార్వతి అనే మాట నేను విని ఆనందపడి సంతోషపడి నా భక్తులకు సంతానం ఇస్తే ఒక బాధ, ఇవ్వకుంటే ఒక బాధ, వాళ్లకు ఆస్తి లేకుంటే ఒక బాధ, అంతస్తులు ఇవ్వకుంటే మరి ఒక్క బాధ.
అవనా
నరులు అనుకుంటారు కాబట్టి అయ్యో ఇవాళ మనకు ఎద్దు వ్యవసాయం ఉంటే చాలా బాగుండి అనుకుంటారు. కానీ అదంతా వేస్ట్. ఇక్కడ భూమి మీద జరిగే పని వాళ్ళది కాదు, వాళ్ళు భక్తులున్నారు.
అవనా
ఈ మహిమలోకములో ఉండేవారైనా ఎవరెంతమంది ఉన్నారు అంతమందిలో అయినా ఎవరు కూడా మనకు దానము ధర్మము అన్న మాట తప్పకూడదు. దేవుని భక్తి శ్రద్ధగా విని రూపాయి సంపాదించుకుంటే ఒక పావుల వంతు ఆ పరాత్మునికి ధర్మం చేసిన చాలా బాగుండునని అద్దాల మేడ పైన రంగారు మనగా తొట్టెలల్లా లాలిపాడి జోలపాడి అద్దాల మనగ మేడ పైన ఎప్పుడో నేడు మనగా శంకరుని రూపమనగ పడమార్చి శంకరుని రూపము పడమార్చి ఇప్పుడే నేను అనగా ఆది మనగా జంగమయ అవతారం ఎత్తి ఎండుకొండలో మాయమవి ఆ దేవుడి గుడి వద్ద అవతరించాను. గనగన గంటలు కొట్టేదా నేను బొమ్మము శంకులే వాడేదా. ఎవరమ్మ గుడిలో నా తల్లులు ఎందుకొరకాయి వత్తిరే అమ్మాలు. హర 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 శివ శంభో.
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఈ గుడి కాడ నేను ఎప్పుడు వరం పట్టాను.
వరం కొట్టేదా.
గనగన గంటనాద వినస్తున్నది, బొమ్మమ్ము శంకునాద వినిస్తున్నది.
ఆహా
ఎవరు కావచ్చునని మూసిన కళ్ళు తెరిచి చూడగానే అయ్యయ్యో మరి పేరుందా పాములే పాకులాడుతున్నాయి.
ఆ ఆ
ఈ భగవంతుడే నా భక్తిని నా వరహాన్ని మెచ్చి వచ్చినట్టు ఉన్నడా అని మహాదేవ శంభో శంకర నిన్ను నమ్మినానయ్యా.
ఆహా
మహాదేవ శంభో శంకర నిన్ను నమ్మినానయ్యా. నిన్ను నమ్మినానయ్యో నన్ను భోగవేమయ్యా. నిన్ను నమ్మినానయ్యో నన్ను భోగవేమయ్యా.
శుభముందవి
శివరాజవందన పార్వతీ పరమేశనందన పరమేశనందన భక్త చందన పరమేశనందన భక్త చందన. ఆహా వచ్చినావా వచ్చినావా స్వామి సంగమా, వచ్చినావా వచ్చినావా
స్వామి దేవరా వచ్చినావా వచ్చినావా దేవా జంగమయ్యా
నా వచ్చే కష్టము చూడ చేర వచ్చినవా దేవా, నా వచ్చే కష్టము చూడ
చేరవచ్చివా ఆ చేరవచ్చివా
చూడ సంతువిచ్చే దేవుడవాణి వడితేనా నేను సంతోషిస్తే దేవుడవాని
వరము మెచ్చినాడే భక్తి బాలరు బాల మెచ్చినాడే భక్తి బాల.
బాల బాల బాలలో బాల మెచ్చినానే భక్తి బాల.
అమ్మా, నీ సత్యమును మెచ్చాను, నీ భక్తి మెచ్చాను.
ఆ అవును. ఆహా
నీకు మనకి ధనము లేదా, ధాన్యము లేదా, బంగారము లేదా, ఎండి లేదా, పట్టభూములు లేవా, ఏమి లేక గుడి చెంత ఇద్దరు భార్య భర్తలు వరం పట్టారమ్మా.
స్వామి, ధనము ధాన్యము సొమ్ము సొమంత వాస్తులు అంతస్తులు పట్టాభూములు చాలా ఉన్నాయి గాని అవసముడి నా భర్త నేను మరణించిన గాని తలాపకడ కూర్చొని ఒక్కొక్క మాట ఒళ్ళించుకుంటా విడిచిన మాకొక్క బిడ్డ లేకపాయను.
ఆ అవనయ్యా కూర్చుండి ఆ
కుండ పట్టుకొని ముందు నడుతందుకు కాడికి నింపి పెడతందుకు మాకొక్క కొడుకు లేకపాయను.
అవనయ్యా
బిడ్డ లేకనే నేను వరము పట్టినా దేవుడా,
ఆహా ఎంతవరకు తల్లి నీవు
నేను కొడుకు లేకనే నేను వరము పట్టినా దేవుడా,
కొడుకు కావాలని వరము పట్టినా జంగమా ఒడిగట్టవయ్యా దేవరా.
నాకు ఒక్క కొడుకునే నీవు ఒడిగట్టావయ్యా దేవుడా.
ఏమన్నావమ్మా నీవు?
ఒక్క కొడుకు సంతానం ఇచ్చిన గాని నాకు ఒక కొడుకు ఉన్నదని సంబరపడుతున్న నా కొడుకు పుట్టినాక మరి నాకు కొడుకు లేకపోయాను, బిడ్డన్న లేకపోయాను అని నీ గుడి వద్దకు వచ్చి వరం పట్టాను తండ్రి.
ఆహా ధనమున్నది, ఆస్తి ఉన్నది, కానీ వంశానికి కొడుకు లేడు, గోత్రానికి బిడ్డ లేదు కదా.
అవును. ఆ అవును కదా.
ఎవరి ఫలమైన నాకు ఇచ్చినా, కొడుకు ఫలం ఇచ్చినా, బిడ్డ ఫలం ఇచ్చినా ఆనందంతో నీకు అభిషేకము చేస్తాను తండ్రి అని నమ్ముకున్నావా తల్లి?
ఆహా అవును. ఆ అవును తండ్రి. అవును కదా.
అమ్మా, నీ కొడుకు వనిగా ఫలము నీకు మన రాచి ఉన్నది, సంతాన ఫలం ఇస్తా, కానీ నా హృదయానికి తెలుసును ఇతని మరణం ఎట్లా ఉన్నాదో, మరి అమ్మాయి మరణం ఎలా ఉన్నది భగవంతుడు వాణ్ణి తెలుసును.
ఆ ఆహా
వీళ్ళకు ఎన్ని కష్టాలు వచ్చినా మంచిది, ఎన్ని బాధలు వచ్చినా మంచిది, వాడికి సంతాన ఫలమును విచ్చేమని రమ్మన్నది పార్వతి.
ఆహా
అయినా వీళ్లకు సంతానం ఇవ్వకుంటే నా మీదనే మండిపడతారు.
ఆహా
సంతానం ఇచ్చినా కూడా దేవుడా నాకు సంతానం ఇస్తే మరి నాకెందుకయ్యా ఈ ఆస్తి అంతస్తులు ఇయ్యమని ఇయ్యపోతుమని అటులా తిట్టేవారు నన్నే.
ఆహా ఆహా అవును.
సంతు ఇవ్వకున్నా తిట్టు నాది, సంతానం ఇచ్చినా ఆస్తి ఇవ్వకుంటే ఆ తిట్టు నాయే. రాత్తోడకన్నా ఓపిక పడతాను. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడనైనా అమ్మా నీకు సంతాన ఫలం ఉన్నది, కానీ నీ గౌరాల కుమారుకుడు పుట్టినా ఏడు సంవత్సరముల వరకు చక్కనైన బియ్యమని రాతి ఫలమున్నాదమ్మా అని నాకు ఆలోచన కలిగినట్టున్నదే. కానీ ఈ ఆలోచన ఎలా చెప్తాను చెప్పను. కొద్ది రోజుల తర్వాత వారికి అర్థమవుతుంది. సంతాన ఫలమిచ్చేదానా పడబొమ్మ ఓ వాడవాలా, నీకు సంతాన ఫలమిచ్చేదానా పడబొమ్మ పోయాడవాలా.